పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. పిల్లలు, మీరు గుణస్వరూపంగా శక్తి స్వరూపంగా కండి. మీ దగ్గర అమూల్యమైన ఖజానా ఉంది. వీటి ద్వారా మీరు బాపు ప్రత్యక్షత జెండాను ఎగరవేయగలుగుతారు. ఎవరిదైనా సరే వారి దగ్గర ప్రాపర్టీ అనండి, ఖజానా అనండి, చాలా ఉన్నప్పుడు దాన్నే సదా జ్ఞాపకం చేస్తూ ఉంటే ఎంత నషాగా ఉంటుంది. అలాగే మీ దగ్గర ఉన్న శక్తులు, గుణాలు జ్ఞాపకం ఉంచుకుంటే చాలా ఆనందంగా శక్తిశాలిగా అవ్వగలుగుతారు. మిమ్మల్ని అప్పుడే సర్వగుణ సంపన్నము అని పిలువబడతారు, అనబడతారు మీరు. బచ్చే, మీరు మీ యొక్క పూజ్య స్వరూపం యొక్క స్మృతిలో ఉంటూ కర్మ చెయ్యండి. అప్పుడే స్వప్రత్యక్షతతో పాటు బాపు ప్రత్యక్షత కూడా అవుతూ ఉంటుంది. పిల్లలైనా మీ దినచర్య బాపు శ్రీమతానుసారంగా నడుస్తూ ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క అడుగులో మీకు పదమాల సంపాదన లభిస్తుంది. చూడండి పిల్లలు, బాపు మిమ్మల్ని విశ్వం ముందు శాంపిల్గా చేసి ప్రత్యక్షం చేస్తారు. కనుక మీరు కూడా ఆల్ రౌండ్ పాత్ర ప్లే చేయాల్సి వస్తుంది. అప్పుడు ఇలా చెయ్యాలి, ఆల్ రౌండ్ పాత్ర చెయ్యాలి అంటే అన్నీ వదిలేసి కూర్చోవాలి, చెయ్యాలి అని కాదు. కార్యవ్యవహారాలన్నీ చేసుకుంటూ డబల్ లైట్ అనగా నేను ప్రకాశ స్వరూపాన్ని, పవర్ఫుల్ లైట్, లైట్ హౌస్ క్రింద ఉన్నటువంటి శ్రేష్టమైన డబల్ లైట్ ఆత్మను అనే స్మృతి సదా మీకు ఉండాలి. దీనితోటి చాలా తేలిగ్గా ఉండగలుగుతారు. ఇలాగే బాపును కూడా మీరు ప్రత్యక్షం చేయుటకు బాపు చెయ్యి పట్టుకొని సాంగత్యంతో నడుస్తూ ఉండాలి. దీనిలో మీ మన్మతాన్ని మిక్స్ చెయ్యొద్దు. మీరు ఎక్కడ ఉన్నా బాపు స్మృతిలో ఉంటే బాపు మీ సాంగత్యంలోనే ఉంటారు. మీ ప్రతి ఒక్క అడుగులో అప్పుడు కళ్యాణమే కళ్యాణం ఇమిడి ఉంటుంది.
డ్రామా అనే పట్టా పైన బాపు తోటి నడుస్తూ ఉండండి. అప్పుడు ఏ క్వశ్చన్స్, ఏ యొక్క ఆలోచనలు అనేవి ఉండవు. బిందు అయిపోతారు. మరలా మీ యొక్క గమ్యానికి చేరుకోగలుగుతూ ఉంటారు. బాపు తోటి ఉంటే సర్వ ఖజానా మీ సొంతమవుతుంది. బాప్ మిల్ గయా, సబ్ కుచ్ మిల్ గయా. అచ్చా, పరం శాంతి, నమస్తే.